నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
అంగరంగ వైభవంగా కైలాసకోన దేవస్థానం పాలక మండలి ప్రమాణ స్వీకారోత్సవం. కూరపాటి శంకర్ రెడ్డి సమక్షంలో బాధ్యతలు చేపట్టిన దేవస్థానం చైర్మన్ బాలచంద్ర నాయుడు. సత్యవేడు నియోజకవర్గం నారాయణవనం మండలంలో కైలాసకోనలో ఆదివారం దేవస్థానం పాలక మండలి ప్రమాణ స్వీకారోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. సత్యవేడు నియోజకవర్గం టీడీపీ ప్రోగ్రాం కోఆర్డినేటర్ కూరపాటి శంకర్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి సత్యవేడు మాజీ ఎమ్మెల్యే హేమలత, తెలుగుదేశం పార్టీ జాతీయ ఉపాధ్యక్షులు మాధవల నాయుడు పాల్గొన్నారు. ఈ ప్రమాణ స్వీకారం మహోత్సవానికి విచ్చేసిన కూరపాటి శంకర్రెడ్డిని ఘనంగా ఆహ్వానించిన బాలచంద్రన్ నాయుడు ఆయనతో కలిసి కైలాసకోనలో వెలిసిన శ్రీ కామాక్షి సమేత శ్రీ కైలాసనాథేశ్వర స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం కూరపాటి శంకర్ రెడ్డి సమక్షంలో చైర్మన్ గా బాలచంద్ర నాయుడుతో పాటు పదకొండు మంది పాలకవర్గ సభ్యులు మెంబర్లుగా ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో సత్యవేడు నియోజకవర్గంలో మండల అధ్యక్షులతో పాటు సీనియర్ నాయకులు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. Reporting by S R seven T V news channel reporter B Ramachandraiah.
రోడ్ని double రోడ్గా చేస్తూ అవుట్ పోస్ట్ కూడా రిక్వెస్ట్ చేశారు. నేను కూడా మన ఇన్ఛార్జ్ మంత్రి దృష్టికి, హోమ్ మినిస్టర్ దగ్గరికి తీసుకెళ్లి ఎస్పీ గారితో మాట్లాడి అవుట్ పోస్ట్ వచ్చేటట్టు నా వంతు కృషి చేస్తాను. అలాగే యాక్చువల్గా మన కూటమి నాయకులు మరియు మన తెలుగుదేశం నాయకులందరూ ఒక ఏకతాటిపై ఉండి నెక్స్ట్ రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ మరియు ఎంపీటీసీ, జెడ్పీటీసీ అన్నీ కూడా మనం మొత్తాన్ని విజయం వరించి మీ యొక్క మనము కానుకగా మన తెలుగుదేశం పార్టీకి ఇవ్వాలని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. మన తెలుగుదేశం నాయకులందరూ ఒక ఒక గూటికి వచ్చి చిన్న చిన్న పొరపాట్లున్నా, నేను ఏ ఒక సమస్య ఉన్నా అందరినీ పిలిచి సెటరేట్ చేస్తాను. ఒక పదవి ఉంటుంది కానీ కోరుకునే వాళ్ళు చాలా మెంబర్స్ ఉంటారు, అసంతృప్తి వద్దు. ఆ పదవి రాకపోయినా నెక్స్ట్ వచ్చేటట్టు, నెక్స్ట్ అలాగే థర్డ్ వన్, ఫోర్త్ వన్ వచ్చేటట్టు అందరికి కూడా నేను సమన్యాయం చేస్తాను. ఏ వర్గానికో ఎవరికో నేను సంబంధించిన వ్యక్తిని కాదు. సార్ ఇచ్చినందుకు నేను ఆయనకి నా వంతుగా తెలుగుదేశం పార్టీని మన సత్యవేడు కాన్స్టిట్యున్సీలో ముందు వరుసలో నిలపాలని నా వంతు కృషి నేను చేస్తున్నాను. అలాగే మీ మన తెలుగుదేశం కార్యకర్తలందరూ కూడా నాకు సహకరించి మనము రేపు రాబోయే లోకల్ బాడీ అందరినీ మన గోపీనాథ్ వేదిక పై రావాలని కోరుకుందాం. అందరూ ఒక మన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ ఎలాగైతే మన ఫ్యామిలీలో అన్నదమ్ములు, అక్క చెల్లెల మధ్య చిన్న చిన్న సమస్యలు ఉంటే ఒక పెద్దవాళ్ళు ఉండి ఎలా సార్ట్అవుట్ చేస్తారో, అలాగే మనమందరము ఒక దగ్గర కూర్చొని ఏ విషయం ఉన్నా దాన్ని సార్ట్అవుట్ చేసి మన పార్టీని బలోపేతం చేయడమే మనందరి కర్తవ్యం. ఇక్కడ శంకర్ రెడ్డి అని కూడా పెద్ద కార్యకర్తలు చిన్నని కాదు, మనకు just for coordinator for Shankar Reddy for the party. అందరూ ఒక తాటిపైకి వచ్చి మనము రేపు రాబోయే లోకల్ ఎలక్షన్లో మన తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటున్నాను. రామాంజనేయులని వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే మన కైలాసకోన చైర్మన్ గారిని మరియు బోర్డు డైరెక్టర్స్ అందరినీ ఈ టెంపుల్కి ఏ కళంకం రాకుండా టెంపుల్ని అభివృద్ధి చేస్తూ మనం ఒక మార్కు పొందాలని ప్రార్థిస్తున్నాను. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన మన తెలుగుదేశం పార్టీకి మరియు చంద్రబాబు నాయుడు సార్ గారికి మరియు లోకేష్ అన్నకి నా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇంతటితో విరమించుకుంటున్నాను. జై తెలుగుదేశం.